వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో బీఆర్ఎస్ ఉండదన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హరీష్ రావు కూడా పక్క చూపులు చూస్తున్నారని తెలిపారు చివరకు బీఆర్ఎస్ లో తండ్రి కొడుకు కూతురు తప్ప ఎవరు మిగలబోరని ఎద్దే చేశారు సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడారు కేసీఆర్ రాష్టాన్ని ఆగం చేస్తే కాంగ్రెస్ పార్టీ రిపేర్లు చేస్తుందన్నారు అప్పుల కుప్పగా మార్చారని మండిపడ్డారు బంగారు తెలంగాణ అంటే కేసీఆర్ కుటుంబం మాత్రమే బంగారుమయమైందన్నారు బీఆర్ఎస్ పదేళ్లలో చేసిన అభివృద్ది తాము పదకొండు నెలల్లో చేసిన అభివృద్దిపై హరీష్ రావు చర్చకు సిద్దమా అని సవాల్ విసిరారు మహేష్ కుమార్ గౌడ్ అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల్లోనే ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నాయని ఆరోపించారు కాళేశ్వరం ప్రాజెక్టులో బీటలు బారుతున్నాయని తెలిపారు కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టు డెబ్బై ఏళ్లైనా ఇంకా చెక్కు చెదరలేదన్నారు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కొంతమంది పార్టీ నాయకులకు పదవులు ఇస్తామన్నారు మహేష్ కుమార్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు తెలంగాణ దేశంలో మేటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతాడేమనే ఒక ఆశతో కేసీఆర్ గారికి ముఖ్యమంత్రి పదవి కట్టపెట్టిన మిత్రున్నర పదేళ్లలో ఏమైందో మీరు చూసినారు అభివృద్ధి ఏ విధంగా కుంటబడిందో మీరు చూసినారు సంక్షేమం పేరిట ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసి మన నెత్తిన పెట్టిపోయినటువంటి సందర్భం మీరు చూసినారు ఇలా సంగారెడ్డి నేను గారిని అడుగుతా ఉన్నాను మళ్ళీ సిద్ధంగా ఉన్నాం వస్తారో రండి మేము ఇద్దరమే వస్తాం దామన్నా నేను మీరు ఏ రంగంలో పదేళ్లలో ఎంత అభివృద్ధి చేస్తారో చెప్పండి మేము తొమ్మిది నెలలలో ఏ రంగం ఎంత అభివృద్ధి చేస్తామో చెప్తాం మాది ఎక్కువ ఉంటుందా మీది ఎక్కువ ఉంటుందా ఒకసారి తేల్చుకుందాం అనే మాట కూడా నేను హరీష్ రావు గారికి సవాల్ విసురుతా ఉన్నాం ఇలా పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్ చూసాం రిజల్ట్ చూసిన తర్వాత మీకు మాకేమైనా అనుమానాలు ఉన్నాయా ఇంకా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో మనుగడ సాధిస్తుందా చెప్పండి మిత్రమా తో కుమ్మకోవడం తప్ప వచ్చే ఎన్నికల నాటికి టిఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు మీకు ఎవరికైనా అనుమానాలు ఉంటే చేతులు మాట కూడా మనం చేస్తా ఉన్నాను హరీష్ రావు గారు బీజేపీలో ఉండే పరిస్థితి లేదు నాకు తెలిసి రేపటి రోజున బీఆర్ఎస్ పార్టీలో తండ్రి కొడుకులు